అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఇదిగోండి, ఈరోజు ఆయకుడు వేసి ఇడ్లీ ఆయకుడు వేస్తాను. మినపిండి రుబ్బాను రాత్రి. పల్లీ చట్నీ చేస్తాను. స్టవ్ వెలిగించి ఆయిల్ పోస్తాను. ఆయిల్ వేస్తున్నానండి. కొన్ని పల్లీలు వేస్తాను. కొన్ని పల్లీలు వేస్తాను. కొన్ని పల్లీలు వేస్తాను. కొన్ని పల్లీలు వేసి ఇదిగోండి, ఎల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తాను. వేసి కొంచెం జీలకర్ర కూడా వేస్తాను. కొంచెం జీలకర్ర కూడా వేస్తాను. మనం చిన్న మూత పెట్టుకుందాం. రెండు టమాటాలు కూడా వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మూత తీసుకుని ఇది తీసేసుకుందాం అండి. ఇదిగోండి, ఆయిల్ పోసుకున్నాం కదా. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా మనం ఇదిగో రెండు ఇందులో కొంచెం మనం కొంచెం ఉప్పు వేసుకుని కొంచెం పసుపు వేస్తున్నాం. ఇది అలాగే మగ్గుతుంది. ఇప్పుడు మనం కాయకుడు పెట్టుకుందాం. ఇందులో కూడా ఇది మగ్గాక కొంచెం కొత్తిమీర కూడా వేస్తాం. కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. మొత్తం మగ్గిపోతుంది. మనం మూత పెట్టేసుకున్నాం. ఫ్యాన్ కట్టేయండి. మనం ఇప్పుడు ఉప్పు వేసుకుని కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం అవి కూడా వేసుకున్నాం.
ఇలా ఇడ్లీ దాంట్లో పెట్టేసుకుంటున్నాను అన్నమాట. ఇవి మాకు సరిపోతాయి ముగ్గురికి. చట్నీ చేసేసి అది మా చట్నీ తీసేసాక ఇడ్లీ పాత్ర పెట్టేసుకున్నాను. ఇది మగ్గిపోతుంది. టమాటా అంతా మగ్గిపోయింది. కొంచెం చింతపండు కూడా వేసుకుంటే టమాటా మొత్తం ఉడికిపోయాయి కదండి, పక్కన పెట్టేసుకుని తీసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇడ్లీ పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనం చట్నీలోని ఇది వేసేసుకుని రుబ్బేసుకుందాం. ఇడ్లీ ఉడికిపోయిందండి, సరిగా అవ్వలేదు. ఇదిగోండి ఈరోజు టిఫిను ఆయకుడు ఇడ్లీ కూడా వేసాను, పల్లీలు టమాటా కొత్తిమీర పచ్చడి కూడా చేశాను. వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి. Kummi youtube channelకి ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.